ఉపదేశం అడ్డగింపజేస్తున్నటువంటి దురాత్మల అంధకార శక్తుల ప్రభావం ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో బంధించి ఆజ్ఞాపిస్తున్నాము నాయనా. లయపరచి మీ నామ మహిమార్థం మీరు జరిగించండి అయ్యా. మాట్లాడుతుండగానైనా వినగల చెవిని, గ్రహించగల హృదయం మాకు అందరికీ దయచేయండి. పరిశుద్ధాత్ముడా, నీ సహకారంతో నీ ఆత్మచేత నింపి ప్రభువా పరిపూర్ణంగా నన్ను నీ, నీ పని కొరకు వాడుకోమని స్తుతియు మహిమయు ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడంటే, ఈ లోకానికి రావాల్సినటువంటి ప్రధాన కారణం ఒకటి ఉంది. పాపం నుండి రక్షించి దేవునితో మనల్ని సమాధానపరచడానికి వచ్చాడంట. ఏంటంట? పాపం నుండి మనల్ని విడిపించి రక్షించి మనల్ని దేవునితో సమాధానపరచడానికి ఈ లోకానికి దిగి వచ్చున్నాడు. అయితే సమాధానపరచాలంటే, సమాధాన పరచబడాలంటే మనల్ని ఏముండాలి చెప్పు? పాపం నుంచి తొలగించబడిన వారమే ఉండాలి. హల్లెలూయా. ఈ పాపం నుంచి నువ్వు తొలగించబడ్డప్పుడే దేవునితో నీకు సమాధానం ఏర్పడుతుంది. హల్లెలూయా. మొదటిగా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. అంటే ఇప్పుడు మేమందరం పాపులమా అంటే దాని ఉద్దేశం అది కాదు. ఎవరిలో అయితే పాపం ఉందో వారి పాప శాపాల నుంచి విడిపించడానికి నా ప్రభు ఈ లోకానికి దిగి వచ్చున్నాడు. హల్లెలూయా. పాపులను పిలువచ్చటానికి అనేది లేఖన సత్యం. మానవుడు తన సొంత క్రియల ద్వారా పాపమును జయించలేకపోతున్నాడు. ఏమండి, మానవులుగా కూర్చొని మన వల్ల ఒక తాడును తెంచగల శక్తి కలిగి ఉన్నామా? కత్తో గడ్డపారో గొడ్డలో కాకుండా నీ చేతులతో ఆడ కట్టారు చూడండి, మోకు అవపడుతుంది, తాడు టెంట్లు కట్టారే, దీన్ని తెంచగలుగుతారా? ఉందా శక్తి? కనపడుతున్న తాడు నువ్వు తెంచలేనివి, కనపడని పాపంలో నుంచి నువ్వు ఎలాగ విడిపించబడగలుగుతావు? నీ ద్వారా అవుతుందా? నీ వల్ల అయిద్దా? మరి నీ పాప శాపాల నుంచి నిన్ను విడిపించడానికి ఎవరు రావాలి చెప్పండి? ఏ పాపము లేని పరిశుద్ధుడైన దేవుడు మన కొరకు ఈ భూలోనికి దిగి వచ్చున్నాడు. హల్లెలూయా. అవునా కదా? అందుకు మానవుడు తన స్వయంగా తాడుని తెంచలేని వాడు పాపాన్ని తొలగించలేడు కదా. కానీ నా ప్రియుడు యేసయ్య ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని బలిగా ప్రాయశ్చిత్తంగా మనందరి కొరకు అర్పించి ఉన్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చాడు? పాపం నుంచి మనల్ని విడిపించి దేవునితో మనల్ని సమాధానపరచడానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్తారా?
రెండోది, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నశించిపోవడం అంటే ఏంటిది? ఈ లోకంలో ఆయన్ని గుర్తించకుండా, ఆయన్ని ఎరగకుండా, ఆయన ఎవరో తెలుసుకోకుండా, వారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వారి జీవితాలు ఎదురవుతున్న పరిణామాలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకును బట్టి ఏ మార్గంలో ఉన్నారు? సర్వ సృష్టికర్త అయినటువంటి యేసయ్యని తెలుసుకోకుండా, పాప శాపాల నుంచి విడుదల ప్రకటించే యేసయ్యని తెలుసుకోకుండా తమకున్న ఏర్పాట్లో నాశనానికి సమీపంగా ఉన్నారు. హల్లెలూయా. ఈ లోకంలోనికి వచ్చిన ఆయన ఎవరు ఏ స్థితిలో ఇబ్బంది పడుతున్నారో, ఎవరు ఏ పరిస్థితుల మధ్య నశించిపోతున్నారో గమనించిన దేవుడు నశించిపోతున్న వారిని వెదకి రక్షించాడు. హల్లెలూయా. వీడంత ముసుగులు కట్టుకొని చక్కగా తలబట్టలు వేసుకొని కూర్చొని ఉన్నారు. మరి మీ జీవితాలు ఏమాత్రం మంచివా? మంచివేనా చెప్పండి? మీ మీ జీవితాలు మంచివా? ఇప్పుడు ఏదో మటసంగా మర్యాదగా పరిస్థితుల వల్ల ఇక్కడ కూర్చొని ఉన్నారు, కానీ ఆయన రక్తం చేత నువ్వు కడగబడక మునుపు నీ ఎలా ఉన్నావు? నీలాంటోడు ఇంకోటి లేడు ఈ బజార్లో, ఈ ప్రాంతంలో. అవునా లేదా? అరే పలానోడు అంటే వాడు మామూలుడు కాదురా నాయన, వాడు మాట్లాడిన మటుకు ఎటువంటి ప్రయోజనం లేదు, అసలు ఆ వ్యక్తే సరైనోడు కాదు అని పిలుపును పేరును పొందుకొని ఉన్నాం. కానీ అలాంటి పేరు మనలో నుంచి విడుదల ప్రకటించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అర్థమవుతుందా? అర్థమా వ్యర్థమా? అయితే ఇలాగా తమ సొంత ఆలోచన చేత నాశనం నడిపించబడుతున్న వారిని వెతికి, బాయ్ నువ్వు వెళ్తున్న మార్గం, నువ్వు ఎంచుకున్న మార్గం సరైనది కాదు, దాంట్లో నుంచి నువ్వు విడిపించబడటానికి ఇదిగో నిన్ను వెతికి రక్షించడానికి నేను వచ్చి ఉన్నాను. హల్లెలూయా. నిన్ను వెతికి రక్షించడానికి నేను వచ్చినాను కదా, నా వైపు నువ్వు చూడగలిగితే నీ మార్గము నాశనకరమైన మార్గంగా మార్చబడదు, నిత్య జీవపు మార్గముగా మార్చబడుతుంది. ఎప్పుడు? ఆయన నిన్ను వెతికి రక్షించడానికి వచ్చాడు కదా, ఆయన నువ్వు చూడగలిగినప్పుడు. హల్లెలూయా. ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను? రెండు. మొదటిగా ఏం చెప్పా? పాపమును జయించడానికి తమ వల్ల అవుతుందా, మన వల్ల అవుతుందా, మనుషుల వల్ల అవుతుందా? చెప్పండి, అవుతుందా అవదా? పాపం తొలగించడానికి మన వల్ల అవుతుందా? కాదు. మరి ఎవరి వల్ల అవుతుంది? ప్రభువు యేసుక్రీస్తు వారి వల్ల అవుతుంది. హల్లెలూయా. రెండవది, నశించు దానిని వెతికి రక్షించడానికి వచ్చానన్నాడు. ఎవరు ఏ పరిస్థితుల మధ్య ఇబ్బంది పడుతూ నశించిపోతున్నారో, ఎవరు ఏ కోణం చేత నాశన మార్గానికి నడిపించబడుతున్నారో వారందరినీ వెతికి రక్షించి నిత్య జీవపు మార్గం వరకు కలుగజేస్తున్నాడు నా ప్రభు. అలాగ కలుగు చేశారు కాబట్టి మీ అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. అవునా కదా? లేకపోతే ఏ రాజు మీ ఇంటి ముందు జ్ఞాపకార్థ గుడికి జరిగి నీ సమాధిపై మొక్కలు మొలిచేనేమో. అవునా కదా? ఆ రోజు నా ప్రియుడు మిమ్మల్ని కానీ దర్శించకపోయింటే ఈరోజు ఇక్కడ కూర్చునే వాళ్ళమా? బ్రతికి పట్టగట్టే వాళ్ళమా? లేదు. ఇక్కడ నువ్వు కూర్చుని ఉన్నా, ఆయన స్తుతిస్తున్నా, ఆయన పరిచర్యలో వాడబడుతున్నా ఒకటే, ఏనాడో నశించిపోతున్న మనల్ని వెతికి రక్షించి ఉన్నాడు. హల్లెలూయా. మూడవది, దేవుని ప్రేమ వెల్లడి చేయడానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా.
ఈ లోకపరమైనటువంటి ఏర్పాట్లో ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు అనేకులు అనేకులు కదలే కానీ మన వెంట తిరుగుతూ మన ప్రక్కన ఉన్న వాళ్ళు మనం నిందించి ఉన్నారు, అవమానపరిచి ఉన్నారు, హేళన చేసి ఉన్నారు. నువ్వు పెద్ద దరిద్రుడవు, వేస్ట్ గానివి, దేనికి పనికిరాని వాడివి, అసలు నీ వల్ల ఏది చేత కాదని చెప్పి నిందించిన వారు ఉన్నారు. బయటలు కాదు, నీ కుటుంబంలో వారే, నీ ఇంటి వారే, నీ పక్కింటి వాళ్ళే. అర్థమవుతుందా? అలాంటి స్థితిలో వారి మాటలు నీకు వినపడ్డప్పుడు, అర్థమవుతుందా? వారు నిన్ను అవమానించినప్పుడు, వారు నిన్ను నిందించినప్పుడు నువ్వేమయ్యావు? ఆదరణ దొరకక ప్రేమైనటువంటి ఏర్పాటు నీ కనుచూపు మేరలలో దొరకలా నీకు. జాలి, కరుణ, కనికరం నీపై లేదు. అలాగ నువ్వు ఒంటరిగా కుమిలిపోతున్నప్పుడు, అలాగ ఒంటరిగా నువ్వు మిగిలిపోయినప్పుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రేమ చేత నిన్ను దర్శించి ఉన్నాడు, తన కృప చేత నిన్ను దర్శించి ఉన్నాడు. ఏమండి, ఆ దాఖలు మీలో ఉన్నాయా లేవా? అలాంటి అనుభూతి పొందుకుని ఉన్నారా లేదా చెప్పండి? పొందుకున్నారా లేదా? ఎదురవలేదా? అన్నా నా పక్కన ఉంటాడన్నా, నేను చాలా నమ్మానన్నా ఆ వ్యక్తిని, కానీ ఆ వ్యక్తి నన్ను అవమానించాడన్నా, ఆ వ్యక్తి నన్ను దూషించాడన్నా అని ఏర్పాట్లు ఉన్నాయా? ఉన్నాయా లేవా? ఉంటే గట్టిగా స్తోత్రం చెప్పు. ఒక్క మాట గమనించారా? అలాగ అందరినీ నిందించి నవ్వుల పాలు చేసి బజారు పాలు చేసినప్పుడు నీ పక్షాన నిలిచి, నీ పక్కన నిలిచి నీపై ప్రేమ చూపిన వాడెవరు? గట్టిగా చెప్పరు మరి. మనుషులు చూపారా? నీ బంధువులు చూపారా? నీ స్నేహితులు చూపారా? మరి ఎవరు చూపారు? నేను ప్రకటిస్తున్న నజరేయుడుగా యేసయ్య. హల్లెలూయా. ఆ ప్రేమ చేత మీరు ఆకర్షింపబడ్డారు కనుక ఈ రోజు ఇక్కడ కూర్చున్నాడు. అవునా లేదా? ఆకర్షింపబడకపోయింటే మనుషుని ప్రేమ శాశ్వత కాలం కాదు, ఇది గుర్తుపట్టండి. మనుషుడు నీపై పడుతున్న జాలి శాశ్వత కాలం కాదు. ఒక మాట చెప్పమంటారా? మనుషుడు నీపై చూపుతున్న ప్రేమ నిన్ను నాశనానికి నడిపిస్తుంది. బాగానే ఉంటారు, ముఖంలో చిరునవ్వులు కనపరుస్తూనే ఉంటారు, చక్కగా నీ ఎదుట మంచి ప్రవర్తన కలిగి నడుస్తూనే ఉంటారు, కానీ వెనకాల గోతులు తవ్వేది నీకు అర్థం కాదు. నీ పక్కన తిరుగుతూ నీ వెంట తిరుగుతూ ఒక వ్యక్తి నిన్ను కానీ మోసం చేశాడు అనుకో, అది నీకు తెలీదు, అది నువ్వు తెలుసుకోవాలా. కానీ ఒక రోజు నీకు బయటపడింది, అప్పుడు నీ మనసు ఎలా కుమిలిపోయిందండి అంటే, ఆ వ్యక్తి నా పక్కనే తిరుగుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, నాతో సహవాసం చేశాడు, నాతో పాటు తిరిగాడు, నేను ఎక్కడ ప్రార్థనకి వెళ్తే అక్కడ ప్రార్థనకు వచ్చాడు, నేనేది చెప్తే అది విన్నాడు, కానీ నా పక్కనుంటూ నాకే ఎంత గాయాన్ని ఎంత గోతని తోపెట్టాడే అని బాధ కలిగిద్దా లేదా? అలాంటి సమయంలో నువ్వు మిగిలిపోయి ఉన్నావు. ఒంటరిగా ఉన్నప్పుడు దర్శించినటువంటి ప్రేమ నా యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఆయన కృపయే నిత్యము నిన్ను కాస్తుంది, గుర్తుపెట్టుకోవాలా.
కృప ఎలాంటి కృప ఇది? నువ్వు దగ్గరగా ఉన్నప్పుడు, ఆయన సమీపంగా ఉన్నప్పుడు నీపై చూపిన కృప కాదు. ఆయనకు నువ్వు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా నిత్యము తన కృప చేత నిన్ను కాల్చునే ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, మీరున్న ప్రాంతాల్లో కావచ్చు, మీరు బ్రతుకుతున్న సమాజంలో కావచ్చు, ప్రమాదకరమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఇప్పుడు బైక్ ఉంది, బైక్ ఉంది, ఇలాంటి ఒక కారు ఉంది, ఒక వాహనం ఉందనుకోండి. ఆ వాహనం మీద నువ్వు వెళ్తున్నావు, కానీ ఏమి జరగకుండా క్షేమకరంగా నీ గృహానికి చేరుతున్నావు అంటే కారణం ఎవరు? మీ పక్కింటి వారు కాస్తున్నారా? లేదా నీ స్నేహితులు కాస్తున్నారా? నీ అనుకున్న వాళ్ళు కాస్తున్నారా? నీ బంధువులు కాస్తున్నారా? మరి ఎవరు కాస్తున్నాడు? నా యేసయ్య నిత్యమైన కృప చేత నిన్ను కాస్తున్నాడు. అవునా కాదా? ఆయన కాగిపోతే మరి ఈ రోజు నువ్వు బ్రతికి పట్టే కట్టేవాడేనా? కట్టేవాడేనా? కట్టేవాడు కూడా కాడా? కాదు. ఆయన కృప చేత తను నిన్ను కాపాడుకుంటూ నిత్యమైన కృప చేత నిన్ను క్షేమము ఆరోగ్యము దయచేసి ఈ రోజు ఇక్కడ నిన్ను సజీవు లెక్క నిలిపి ఉన్నాడు. బాధాకరమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఆయన చూపుతున్న ప్రేమకు, ఆ కృపకు కృతజ్ఞ కృతజ్ఞతాహీనులై బ్రతుకుతున్నారు. ఏమండి, పక్కింటి వారో మీ సమాజపు వారో ఒక చిన్నపాటి మేలు మీకు చేస్తే మీరెంత కృతజ్ఞత కలిగి ఉంటారు. కానీ నువ్వు బ్రతుకు దినములన్నీ, నువ్వు పుట్టినది మొదలుకుని ఎంతవరకు తన నిత్యమైన కృప చేత నింపి ఇంతవరకు కాచిన వారికి కృతజ్ఞులమై ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. ఏదో ఇబ్బంది కలిగింది, ఏదో శ్రమ కలిగింది, ఏదో ఇరుకు కలిగింది. ఆ క్షణం నువ్వు మోకరేసి ప్రార్థన చేసేప్పుడు ఆలస్యం అయినా అయిందా? వెను వెంటనే నువ్వు చేసిన ప్రార్థనకు సమాధానం పొందుకున్నావు. పొందుకున్నావా లేదా? చెప్పండి గట్టిగా స్తోత్రం. Praise the lord. ఎన్ని చెప్పా ఇప్పుడు? ఎన్నో పాయింట్ చెప్పా ఇప్పుడు నేను? మొదటి మాట ఏంటిది? పాపులను వెతికి రక్షించడానికి వచ్చి ఉన్నాడు. రెండవది, నశించు దాన్ని వెతికి రక్షించడానికి వచ్చి ఉన్నాడు. మూడవది, దేవుని ప్రేమ వెల్లడి చేయడానికి వచ్చి ఉన్నాడు. నాలుగవది, మానవులకు నిత్య జీవం ప్రసాదించడానికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. పాపం వల్ల మనుషుడు ఏమయ్యాడంటే మరణానికి లోనయ్యాడు. పాపం వలన కలుగు జీతం ఏంటిదయ్యా చెప్పండి? పాపం వలన కలుగు జీతం నిత్య జీవమా? మరేంటిది? నిత్య మరణం అంట. మరి పాపము చేసి మరణానికి లోనైనటువంటి ఈ వ్యక్తిని ఎవరు కాపాడాలి? ఎవరు కాపాడాలి? మనుషుడు కాపాడతాడా? లేదు, యేసయ్యే మనల్ని కాపాడగలడు. హల్లెలూయా.
పాపంలోనికి మనిషి ఎలాగ ప్రవేశించాడు? దేవుడు చేయొద్దని పని చేసిన తర్వాత పాపం వారిని సమీపించిందంట. ఆ పాపం వారికి సమీపించినప్పుడు మానవుడు ఏం కొని తెచ్చుకున్నాడు? మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. హల్లెలూయా. అయితే ఈ పాపం వల్ల మనకు కలిగిన మరణం తొలగించటానికి, నిత్య జీవంలోనికి మనము జీవం గల వారమై ప్రవేశించబడటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మనందరి కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా స్తోత్రం. చేసి ఉన్నాడా లేదా? చేశాడా? ఇంకేం చేయలేదా? ఆయన కలువరి శిలువలో ఆఖరి రక్తపు బొట్టు వరకు నీకే నీ కొరకు ఏం చేశాడు? కార్చి ఉన్నాడు. ఆఖరి బొట్టు వరకు కూడా నీ కొరకు కలువరి శిలువ రక్తం కార్చి ఉన్నాడు. హల్లెలూయా. ఒక్కని వలన కలిగిన పాపము ఒకని రక్తంలో కొట్టివేయబడుతుంది. అర్థమవుతుందా? ఒకని వలన అంటే ఎవరి వల్ల కలిగింది పాపం అంటే ఫస్ట్ లో ఎవరున్నారు? ఆదాము, అవ్వ. వాళ్ళ వల్ల కలిగిన పాపం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కడుగా వచ్చి తన ఒక్కని రక్తము చేత, తన ఒక్కని పరిశుద్ధమైన రక్తం చేత మనకు పాప విమోచన కలిగించబోతున్నాడు. హల్లెలూయా. పాప విమోచన కలిగించి మనందరినీ నిత్య జీవంలోనికి చేర్చబోతున్నాడు. హల్లెలూయా. నమ్ముతారా? నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఎన్ని చెప్పా? నాలుగు చెప్పా. ఇప్పుడు ఐదోది చెప్తాను. సాతానుగాడి క్రియలను లయపరచడానికి మనందరి కొరకు ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నాడు. దేని కొరకు? సాతానుగాడి క్రియలు. వాడి క్రియలేంటి? రాత్రి సహోదరులు ప్రకటించారు. వాడు ఏం చేస్తున్నాడు అంటే ఎక్కడున్నాడు? ఎందుకు వాడు లోకంలోనే తిరుగుతా ఉన్నాడు. ఎట్టా? ఆ కొంపకి ఈ కొంపకి ఆ కొంపకి ఈ కొంపకి. వాడికి ఏం పని ఉంది? దేవుడు అడిగితేనే ధైర్యంగా సాక్ష్యం ఇచ్చి చెప్పాడు. ఏమని? రేయ్ ఏని చూస్తున్నావురా నువ్వు అని ప్రభు యేసయ్య వాడిని అడిగితే వాడు అంటాడు, నేను ఈ లోకంలో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ నీ యొద్దకు వచ్చున్నానయ్యా అన్నాడు. యాడ్ నుంచి వచ్చాడంట చెప్పండి? యాడ్ నుంచి వచ్చాడు? లోకంలో అటు ఇటు తిరుగుతూ వచ్చాడు. వీడికి ఏం పని ఉండదు, అదొక్కటే పని వీడికి. ఇంకా వీడికి ఏం పని ఉండదు. ఏ కొంపలకి వెళ్దామా, ప్రశాంతంగా ఉన్న వాతావరణం చెడగొట్టి, అమ్మా ఇది లాస్ట్ ప్రసంగం, మీ అందరు నాకు వెళ్ళి చూడాలి, అక్కడ గోల ఆపాలి, మీరు అలా కానీ డిస్టర్బెన్స్ చేశారంటే నేను చెప్పదగిన మాటలు మీకు అందవు. అర్థమవుతుందా? గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏం చెప్తున్నాను నేను? సాతానుగాడి క్రియలను లయపరచడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నమ్ముతారా? అయితే వాడు క్రియలేంటి?
పాపం, మరణం, దుఃఖం మరియు చీకటి శక్తులంట. ఏంటంట? వాడి వల్ల వాడి క్రియలు ఏంటంటే పాపంలోనికి నిన్ను ప్రవేశించుతాడు, తర్వాత మరణంలోనికి నిన్ను నడిపిస్తాడు, దుఃఖంలోనికి చీకటి శక్తి చేతని నింపి దేవునికి దూరం చేస్తాడు. ఇది వాడి క్రియలు, వాడి పని. అయితే వీడి క్రియలను నాశనం చేసి నిత్య జీవపు వెలుగులోనికి నిన్ను నడిపించడానికి నా ప్రభువు ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతారా? మీరు గమనించారా? అప్పుడు దాకా ప్రశాంతంగా ఉంటారు పక్క పక్క ఇంటి వారు. ఆ ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది, ఈ ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది. వారికి వీరికి మంచి మాటలు ఉంటాయి. అక్క ఏం కూర చేసావు? ఈరోజు మా ఇంట్లో మట్టికాయ కూర చేశాను. మరి నువ్వేం చేసావు? వంకాయ కూర చేశాను అంటే వాళ్ళు అన్యూన్యంగా మాట్లాడతారు, చాలా సావాసంగా మాట్లాడతారు వీళ్ళు. అవును కదా? మరి పురుషులు కూడా అలాగే మాట్లాడుకుంటారు. అబ్బాయి ఏం పనికి వెళ్ళావు ఎలా? ఓ మంచి పనే చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఇద్దరు బాగా సంభాషణ చేసుకుంటారు. సడన్ గా ఏం జరుగుతుందో తెలీదు. ఆ పక్క నుంచి ఈ పక్కకి ఒక మాట వినపడిద్ది. అయ్ ఆ వ్యక్తి నిన్నేందో అంటుంది చూడు, వీడికి ఏం పని ఉంది, వీడికి ఈ పనికి మనోడికి ఏం పని ఉంది, ఇదేగా వీడి పని. ఇంకా ఏమంటాడంట, భాయ్ జాగ్రత్తగా గమనించు, పక్కన ఏదో నీ గురించి మాట్లాడుతుంది విను అని చెప్పగానే ఏమ సాతాని తంత్రాలు ఎదిరించగలిగినదైతే వాడిని ఎదిరించగలిగిన వాడవైతే ఏం చేస్తాడు? పసిగడతాడు, ఆవేశపడడు. అవునా కదా? ఈడొచ్చి ప్రేరేపించగానే ఏమేం చేసిద్ది? ఈ చెవును కాస్త అటు పెట్టిద్ది. అవును నిజంగా అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. బయటకు వచ్చిద్దాం, అయ్ ఏంది నువ్వు నా గురించి ఇట్లా మాట్లాడుతున్నావు? అసలు నేనేమైనా అన్నానా? నా గురించి మాట్లాడడానికి నీకు ఎవరిచ్చారు హక్కు? నా మీద మా అమ్మా నాన్నకే హక్కు లేదు, నీకెక్కడి నుంచి వచ్చిన హక్కు నువ్వు నన్ను అంటానికి అని ఏమో లేచిద్ది. మరి ఏం ఊరుకుంటుందా? అక్కడ గెలికిన వాడు మళ్ళీ ఇక్కడికి వస్తాడు. అయ్ ఏ నా అంతలా మాట్లాడు నువ్వు గమ్ముకుంటావు, లే యుద్ధానికి వెళ్ళు మాట్లాడు అని చెప్పి ఏమి కూడా ఏం చేసి తెలుసా? ఆ నేను అన్నానా, నువ్వు విన్నావా, ఏంది నువ్వు మాట్లాడేది అని చెప్పి వీరిద్దరు వాదన పడుతుంటారు అక్కడ. ఆడ మాట మాటకు పోయి మాట మాటకు ఇప్పుడు ఏం జరిగింది? ఇద్దరు జుట్లు పట్టుకుని కొట్టుకుంటారు బజార్లో. అర్థమవుతుందా? వీరిద్దరు కొట్టుకుంటే భర్తలు అమ్ముగా నిలబడి చూడాలా లేదా? మరి వీరిద్దరు కూడా లోపల చొరబడతారు. రేయ్ మా భార్య ఏమనలేదురా, మీ భార్య రా అనింది అని ఒక ఆయన అంటాడు. రేయ్ నా భార్య ఏమనలేదురా, మీ భార్య రా అనింది. మళ్ళీ వీళ్ళిద్దరు కొట్టుకుంటారు. వీళ్ళు నలుగురు కొట్టుకుంటున్నారు అనుకో, వీళ్ళు పంది వర్గాలు వస్తారు. రే మనోడు కదంట్రా, ఆ అమ్మాయి మన అమ్మాయి కదంట్రా, ఏంది వాళ్ళు కొట్టుకుంటారు పండ్రా అని చెప్పి మొత్తం అక్కడ ఏం జరిగిద్ది? గందరగోళం అయింది. అంతకు ముందు రెండు వారాల కిందట ఎలాగుంటారు ప్రశాంతంగా, అక్క రాక్క మా ఇంట్లోకి రాక్క, మా ఇంట్లో మా ఇంట్లో కూరేసుకో, ఉప్పు ఎట్టుందో చెప్పు, కారం ఎట్టబడిందో చెప్పు అని చెప్పి ఈమె పలకరించింది. ఏమి తక్కువైందా? ఏమి కూడా అంతే.
నా చీర కట్టుకోక, నేను మొన్న కొన్నాను, మా ఆయన కొనిచ్చాడు, కట్టుకో, నీకంటే ఎక్కువ అక్క నీదేమా. ఏం జరిగిందో తెలీదు. ఇద్దరు రెచ్చ రెచ్చగొట్టబడతారు. ఏమవుతారు? నిష్కారంగా నడివీధులు కొట్టుకుని రక్తాలు గారి స్టేషన్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి కట్లు కట్టుకొని వస్తారు. అప్పుడు దాకా వాళ్ళని గమనించుంటారు. మే వాళ్ళిద్దరు మొన్న బాగానే ఉన్నారు కదా, ఏంది వాళ్ళిద్దరు కట్లు పడ్డంటే ఏం జరిగిందో తెలియదమ్మా. ఇద్దరిద్దరు జుట్లు పట్టుకున్న తర్వాత వాళ్ళ భర్తలు కూడా వచ్చారు. వారి భర్తలు కదనుకో బంధువర్గాల మొత్తం కూడా వచ్చాయి. ఏమైంది అక్కడ? పెద్ద గలాట. ఇదంతా ఎవరి పని చెప్పండి? ఇది ఈ పనికి మనోడికి ఏం పని ఇంకా. ఇప్పుడు చెప్పాడు కదా, ఎక్కడి నుంచి వచ్చామంటే లోకంలో నుంచి అటు ఇటు తిరుగుతా వచ్చాడంటే. వీడు ఏం చేశాడు? అటు ఇటు తిరుగుతా ఆ కొంపకు నిప్పు పెట్టాడు, ఈ కొంపకు నిప్పు పెట్టాడు. ఆ రెండు కాలుతుంటే చూసి నవ్వుతా ఉన్నాడు, బాగా కాలో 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 అని. అది రగిలించబడుతుంటది. ఈ పక్కకు వస్తాడు, ఓయ్ ఆమంతల మాట నువ్వు గమ్ముకుంటావా, ఇంకొద్ది పెద్ద కేకై ఏమనుకుంటా వాడన్న మనకి రెచ్చగొట్టబడుతుంది, ఇంకొద్ది ఊపి తెచ్చుకుంటది. ఏమండి, ఆ క్షణాన్ని చూడాలా, ఆ సమయాన్ని చూడాలా, ఆ యుద్ధం ఎంత బాగుంటుందో. ప్రపంచ దేశాల్లో కూడా యుద్ధాలు జరగాలంటే వీరిద్దరి మధ్యలో జరుగుతుంటే చూడండి, అబ్బో మనం చూడలేమేవి. అయితే ఈ పనికి మనోడికి ఇదే పని ఉంది. ఇలాంటి క్రియలను లయపరచడానికి, సమాధానపరచడానికి నా ప్రభు వారు యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చినాడు. హల్లెలూయా. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పు. గమనించారు ఎప్పుడైనా ఇలాంటి క్రియలు మీ జీవితంలో జరిగి ఉన్నాయా? దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా స్తోత్రం చెప్పండి మరొకసారి, మరొకసారి హల్లెలూయా. ఇంకా ఆరవదిగా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాడు, ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రేమతో కూడిన దేవుడు పాపం వల్ల దూరమైనటువంటి మానవులను తిరిగి తనతో అనుబంధం కలిగి సహవాసం కలిగి బ్రతకడానికి ప్రభు యేసుక్రీస్తు వారిని లోకానికి దిగిగా వచ్చి ఉన్నారు. హల్లెలూయా. అర్థమైందా? ఇన్ని కారణాల చేత దేవునికి దూరమైన వారందరినీ కూడా ఆయన రక్తం చేత కడుక్కోవాలి, ఆయనే ఈ లోకానికి వచ్చి మరణించాలి అని ఒక ముఖ్య ధ్యేయంగా ఈ లోకానికి ఎలాగొచ్చాడు యేసు ప్రభు వారు? పరిశుద్ధునిగా వచ్చాడు. వాక్యమైన శరీరధారిగా కృపా సంత సంపన్నుడై మన మధ్య నివసించి ఉన్నాడు. హల్లెలూయా. అర్థమా వ్యర్థమా? అర్థమైతే గట్టిగా స్తోత్రం చెప్పు. మరి ప్రభు ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు తెలీదు. ఈరోజు సమాజంలో యేసుక్రీస్తు ఎవరు దేవుడు? ఆ? తెల్లల దేవుడు. యేసుక్రీస్తు ఎవరు దేవుడు? ఏ వాడు ఆమె యేసు ప్రభు వారిని విలువిచ్చి పిలిచేటువంటి మనుషులు కూడా లేరు. ఏమంటే తెలుసా, వాడు తెల్లవాడు దేవుడు కదంటారా?
ఆయన అమెరికా వాడి దేవుడు కాదు ఆయన. నా ప్రియ సహోదరులారా, నా ప్రాంత ప్రజలారా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఒక మాట నేను సెలవిస్తున్నాను. ఆయన తెల్లల దేవుడు, అమెరికా వాళ్ళ దేవుడే కాదు. ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన అందరి వారి కొనక కనుకే అందరి కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టున్నాడు. అందరి కొరకు తన రక్తమును కార్చి ఉన్నాడు. నీ ఇంటి పక్క వారు కానీ, నీ బజార్లో ఉన్న వారు కానీ నీ కొరకు త్యాగం చేశారయ్యా? నీ ఇబ్బందులు నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు నీ కొరకు ఎవరైనా తెగించి ముందుకు వచ్చారా? కానీ నీవెవరో తెలియకపోయినా నీ పాప శాపానికి విడుదల ప్రకటించడానికి, నీవు కలిగినటువంటి ఆ సాతాను క్రియల నుంచి నిన్ను విడిపించడానికి, చీకట్లో నుంచి నిన్ను వెలుగులోకి నడిపించడానికి నా ప్రభువారు నీ కొడుకు ప్రాణమిచ్చి ఉన్నాడు, బలిగా మారి ఉన్నాడు. ఇంకా నీ కొడుకు కల్వరి శిలువలో రక్తమును కార్చి ఉన్నాడు. హల్లెలూయా. అర్థమా వ్యర్థమా చెప్పండి? అర్థమా వ్యర్థమా? అర్థమే కాదు. ఇప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? మీరు మామూలు అనుకున్నారా? మీరు తక్కువ అనుకున్నారా? ఏంది? ఎవరైనా మీకు ఎదురు పడ్డప్పుడు మా దేవుడు అంటారు కానీ మన దేవుడు అని అంటారా? మీరు వాళ్ళకి ఆలోచన కలిగిస్తే మరి వాళ్ళ దేవుడు అంటారా ఆయన అని వాళ్ళు అనరా? కానీ ఈ రోజు నుంచి ఒకటి నేర్చుకోండి. మీరు ఎవరితోనైనా సంభాషించేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు, అయ్యా మన దేవుడు యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువే ఉన్నాడు, యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడే ఉన్నారు అని చెప్పగలిగితే చాలు. నువ్వు చెప్పే మాట వింటాడు, నువ్వు కలిగిన దేవుని కూడా వారు విలువిస్తారు, వారికి లోబడతారు. హల్లెలూయా. ఎందుకు వచ్చాడు ఈ లోకానికి యేసు ప్రభు వారు? మతం మార్చడానికి వచ్చాడా? కులం మార్చడానికి వచ్చాడా? ఆచార సంప్రదాయాలు మార్చడానికి వచ్చాడా? కాదు. నువ్వు కలిగిన పాప శాపాల నుంచి నిన్ను విడిపించడానికి నా ప్రభు వారు దిగి వచ్చున్నాడు. హల్లెలూయా. ఇదేంటిది? ఏంది చెప్పండి అందరు గట్టిగా. దీన్ని పట్టుకొని మంత్రగాళ్ళు మారారు, మారారా లేదా? త్రాగుబోతులు మారారు, లంచగొండలు మారారు, ఇంకా వడ్డీ వ్యాపారస్తులు మారారు, పిసినారి తనటువంటి వడ్డీ వ్యాపారస్తులు కూడా మారారు, పిసినారి భర్తలు మారారు. మారారా మారలేదా? బ్రతుకులను మారుస్తుంది ఈ గ్రంథం. బ్రతుకులు మార్చగలిగిన వాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసయ్యా. దయచేసి మిమ్మల్ని మతం మారమని నేను చెప్పను, కులం మారమని నేను చెప్పను, ఆచార సంప్రదాయాలు మార్చుకోమని కూడా చెప్పను. మీరు కలిగి ఉన్న పాప శాపాన్ని విడుదల పొందని అదే చాలు దేవునికి. ఈ రోజు మీ నుండి నా దేవుడు ఆశిస్తుంది అదే, ఇంకేదొద్దు. అర్థమవుతుందా? ఒకసారి అందరు పైకి లేచి నిలబడతారా? ఒకసారి అందరు పైకి లేచి నిలబడతా. దయతో మనిషి అందరూ, సేవకులు అందరూ పైకి లేచి నిలబడతా. ప్రతి ఒక్కరు నీవు నేనైతే ఇక్కడ పాప శాపాల నుంచి విడిపించబడి కూర్చొని ఉన్నా. మరి నా ప్రాంత ప్రజలకు కూడా మార్పు కలగాలి. నా ప్రాంత ప్రజల యొక్క స్థితిగతులు మారిపోవాలి. నా ప్రాంత ప్రజల యొక్క పాప శాపాల నుంచి విడిపించబడాలి. అందరూ ఈ ప్రాంతం వైపు చూడండి, తిరగండి, అటు తిరగండి, అందరూ అటు తిరగండి. అటు తిరిగి మీ చెయ్యి అలాగూ చాపి ప్రాంతం వైపు. నేనంటే మోత చేతులు ఉంది కాబట్టి ఒక చెయ్యి చాపాను. మీరందరూ మీ రెండు చేతులు చాపండి. సిగ్గుపడద్దు. నువ్వు ఒకప్పుడు ఇబ్బంది పడి ఉన్న ఆ స్థితిలో ఉన్నావు కదా, అక్కడలో నుంచి నువ్వు విడిపించబడి ఈ స్థానంలోకి వచ్చావు.
Praise the Lord.
మరి ఈ ప్రాంత ప్రజలు రావాలా వద్దా? రావాలంటే మనం చేతి ప్రార్థన చేయి, కన్నులు మూయి, దేవుని స్తుతించు. ప్రతి ఒక్కరు సౌండ్ సిస్టమ్ కరోనా వారైతే మీరు కూడా దేవుని స్తుతించు.
స్తుతించు,
ప్రభువా, ఈ ప్రాంత ప్రజలు మీరు దర్శించండి నాయన, వారు కలిగిన పాప శాపాల నుంచి విడుదల ప్రకటించండి నాయన అంటూ దేవుని స్తుతించు, స్తుతించు, స్తుతించు.
స్తుతించు, స్తుతించు. అవునయ్యా, అవునయ్యా.
నా ప్రాంత ప్రజల యొక్క స్థితిగతులు మార్చబడాలి నాయన. నా ప్రాంతంలో ప్రభా దుఃఖము చేత, మరణము చేత, పాపము చేత చీకట్లో బతుకుతున్న వారికి వెలుగు ఉదయించబడాలి నాయన. వారి హృదయంలోనికి వెలుగు దింపబడాలి నాయన.
ఆమేన్.
ఇదిగో వారు మారు మనసు పొందాలి నాయన. ఇదిగో నువ్వు ప్రకటించిన మతం మార్చడానికి కానీ, కులం మార్చడానికి కానీ, ఆచార సంప్రదాయాలు మార్చడానికి నువ్వు రాలేదు.
అవునయ్యా, అవును,
పాప శాపాల విడుదల ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నావు నాయన. ఇదిగో నా ప్రాంత ప్రజలారా గమనించండి.
అవునయ్యా, అవునయ్యా, అయ్యా,
దీని కొరకే నా ప్రభు వెళ్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు, నిలబడి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇదే గ్రహించండి. మీరు మతం మారద్దు, కులం మారద్దు, ఏది మార్చుకోవద్దు. యేసు ప్రభు వారిని తెలుసుకోండి. యేసు ప్రభు వారిని తెలుసుకుంటే చాలు, మీ జీవితాలు నూతనకరమైన జీవితాలుగా మార్చబడతాయి.
అవునయ్యా, అవునయ్యా. మార్చబడతాయి.
ఎవరైతే కుటుంబాల మధ్య సమాధానం లేకున్నారో, ఎవరైతే నెమ్మది లేకున్నారో, ఎవరైతే మారు మనసు లేకున్నారో ప్రభువా, వారందరినీ ఈ సమయంలో మీరు దర్శించండి నాయన.
అవును, అవును,
ఇదిగో దర్శించండి తండ్రి. ఇదిగో ఈ సమయంలో ఈ ప్రాంగణంలో ప్రభువా, నా ప్రాంతం వైపు తిరిగి నేను ప్రార్థిస్తూ ఉండగా నాయన, ఇదిగో ఈ ప్రార్థన ఆలకించండి ప్రభువా.
అవునయ్యా.
అయ్యా, ఈ ప్రార్థన ఆలకించండి నాయన.
ఆలకించు, ఆలకించయ్యా.
ఈ ప్రాంత ప్రజలు నీకు పట్టుబడాలి నాయన.
ఎస్,
ఇదిగో నేను అవమానించినటువంటి బిడ్డలు కూడా ప్రభు నిన్ను స్తుతించాలి నాయన.
అవును యేసయ్యా.
నిన్ను ఘనముగా ఆరాధించే వారిగా ఈ ప్రాంతం లేపబడుదురు గాక. నీ నామము ప్రభువా ప్రకటించే వారికి ఈ సన్నిధిలో లేపబడుదురు గాక నాయన.
ఆమేన్.
ఈ ప్రాంతంలో నీ నామాన్ని ప్రకటించే వారు లేపబడుదురు గాక నాయన. నీ సువార్త ప్రకటించే వారు లేపబడుదురు గాక నాయన. అనేకులకు ఆశీర్వాదకరంగా బిడ్డలు మీరు మార్చండి ప్రభువా.
మార్చండి ప్రభు.
అలాగే నా చేతుల మందిరం వైపు తిప్పండి. అలాగే నా చేతుల మందిరం వైపు తిప్పండి. నాకెళ్ళి కాదు, మందిరం వైపు తిప్పండి.
మందిరం ఎట్టుంది?
స్తుతి, స్తుతి, స్తుతి అంటే మందిరంకి చేజాపు, సిగ్గుపడద్దు.
ఆ,
దేవుని స్తుతించు. భారము కలిగిన వాడవై, భారము కలిగిన దానివై దేవుని స్తుతించు.
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా, నీ దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించు ప్రభువా.
ఓ జీసస్.
ఇదిగో నీ సంఘం మా మధ్య మీరు నెరవేర్చి ఉన్నారు ప్రభువా. అయ్యా, మీరు ఏర్పాటు చేస్తున్నారయ్యా.
అయ్యా, హల్లెలూయా.
అయ్యా, మీరు నిర్మించి ఉన్నారు ప్రభువా.
తండ్రి
అనేక ఆత్మల ప్రాంతంలో పట్టబడాలి నాయన. ఇదిగో దానిలో వేడపడుతున్న సేవకులు మీకు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, చక్కని వేళ చేత నింపండి నాయన.
నింపండి ప్రభువా.
పరిపూర్ణమైన ఆత్మ చేత నింపండి నాయన.
అయ్యా, వాడుకయ్యా.
బలముగా నీ దాసుని మీరు వాడుకోండి ప్రభువా. తూర్పు పడమర నలుదిశల ఆత్మలు పట్టబడాలి, నశించిపోతున్న ఆత్మలు పట్టబడాలి నాయన.
ఆత్మ విస్తారముగా నీ సన్నిధానంలో పట్టాలి నాయన. నీ దాసుని మీరు బహుగా వాడుకోండి అయ్యా, నీ దాసుని బహుగా మీరు వాడుకోండి ప్రభువా.
పట్టబడాలయ్యా. వాడు యేసయ్యా.
ఇదిగో అతడు ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినా, అతడు ఎక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించిన నాయన ఆత్మ రక్షణ జరగాలి.
అవును ప్రభువా. ఏయ్.
ఎక్కడైనా నీ దాసుల చేతి నుంచి ప్రార్థన చేసినప్పుడు తండ్రి ఆ బిడ్డలకు స్వస్థత కలిగించబడాలి నాయన. అయ్యా కృప చూపించి బలపరచు నామంలో ప్రభువా. నా ప్రాంతాన్ని బట్టి అడుగున్నాం, నువ్వు మా మధ్య ఏర్పడాల్సిన సంఘం కొరకు అడుగున్నాం ప్రభు.